మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు 2019 నుంచి 2024 వరకు 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాడు ఈ రాష్ట్రానికి. ఆయన ముఖ్యమంత్రి కాలంలో చేయాల్సిన అభివృద్ధి కార్యక్రమాలు రాయలసీమకు సంబంధించి చేయకుండా ఆయనకు 5 సంవత్సరాలు అవకాశం ఇచ్చినారు. రాయలసీమలో ఉండబడిన స్వర్గీయ ఎన్టీ రామారావు కార్యక్రమాలన్నీ ఆయన ఉన్న టైంలో ఎందుకు అభివృద్ధి చేయలేదు? ఎవరికైనా ఏదైనా చెప్పే ముందు మనం ఏం చేసినాం అనేది కూడా ఆలోచించుకోవాలి. 5 సంవత్సరాలు ఒక్క ప్రాజెక్టు ఒక 10 కోట్లు ఖర్చు పెట్టిన సందర్భం లేదు. అన్ని రకాల కానీ రాయలసీమ ప్రాజెక్టులన్నీ పూర్తిగా ఇప్పుడు కూడా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్నిటికీ కొంత డబ్బులు కేటాయించి పనులు చేయడం జరుగుతుంది. ఏదో తనేదో అంతా చేసినట్టు గొప్పగా చెప్పుకుంటూ ఇక్కడ ఏమి టైంలో ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏమీ చేయలేదు అని చెప్పడము, ఈ కూటమి ప్రభుత్వానికి దాని దగ్గర దగ్గర 18 నెలలు 19 నెలలు అయ్యాయి. ఇంకా 3 సంవత్సరాల కాల వ్యవధి ఉంది. నువ్వు 5 సంవత్సరాలలో ఏం చేయకుండా నీ 10-19 నెలల్లో ఏమి అభివృద్ధి చేయలేదు, డబ్బులు కేటాయించలేదని చెప్తున్నవి. నీ కేటాయింపుల కంటే ఎక్కువ కేటాయించింది కూటమి ప్రభుత్వం. అన్ని ప్రాజెక్టులు నీళ్లు ఉన్నాయి. ఇప్పుడు ఎక్కడ కూడా నీళ్లు లేని ప్రాజెక్టు లేదు. ఒక్క ప్రాజెక్టు కూడా పూర్తి స్థాయిలో నీటి మట్టంలో నీళ్లు ఉన్నాయి. నువ్వు శ్రీశైలం దగ్గర ఏదో లిఫ్ట్ పెట్టినావు, లిఫ్ట్కు మంజూరు ఉంది, మంజూరుకు అనుమతి ఉందా నీకు తెలియదు? ఎక్కడైనా కూడా పెద్ద పెద్ద ప్రాజెక్టు దగ్గర ఏదైనా పని చేస్తే దానికి అనుమతులు ఉండాలనేది మీకు తెలియదా? అనుమతులు లేకుండా నువ్వు అక్కడ 3,600 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి అక్కడ కొంత మట్టి పనులు మాత్రం చేసి 900 రూపాయల కోట్లు బిల్లులు తీసుకున్నావు. అక్కడ పనిందా? అనుమతి లేదు కాబట్టి కోర్టులు అవన్నీ నిలబెట్టేసినాయి. మన తెలంగాణ ఆంధ్రకు సంబంధించిన సంఘం ఉంది కదా, కమిటీ నిలబెట్టేసినారు. నువ్వేం చేసినట్టు ఈరోజు ధర్నా చేస్తాను, నేను ఆందోళన చేస్తానని మాట్లాడుతున్నావు జగన్మోహన్ రెడ్డి గారు. నువ్వు కానీ ఇప్పుడు ఉండబడిన ఇరిగేషన్ మినిస్టర్ రాంబాబు గాని కానీ ఏం చేస్తారు? నువ్వు పోలవరం నిలబడిపోయింది ఈ టైంలో. నిలబడిపోయిన ప్రాజెక్టును మళ్ళీ మేము ఇప్పుడు పునరుద్ధరిస్తున్నాము. 2027 కల్లా పోలవరం ప్రాజెక్టు కంప్లీట్ అయ్యి ప్రజలకు అందుబాటు చేయాలనే పరిస్థితుల్లో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తీవ్రంగా కృషి చేస్తున్నారు. మరి ఈ మాదిరిగా ఈ ప్రాజెక్టు ప్రతి ప్రాజెక్టు ఉంది. కుప్పానికి నీళ్ళు తీసుకోవడం జరుగుతుంది. అదే మాదిరిగా గండికోటకు నిలబడిపోయిన పనులు చేస్తున్నారు. మంత్రి నివాకు ఇవన్నీ డబ్బులు కేటాయించిన బ్యాలెన్స్ పనులన్నీ కూడా చేయడం జరుగుతుంది. అదే శ్రీశైలం కాదు, శ్రీశైలంలో కింద డ్యామ్ కింది భాగం దెబ్బతింటుందనే ఉద్దేశంతో దాన్ని కూడా నిధులు కేటాయించడం జరుగుతుంది. కర్ణాటక ఆంధ్ర ఇద్దరు మాట్లాడుకుని తుంగభద్ర గేట్లను మార్పించే ప్రయత్నం చేస్తున్నారు. ఏం చేసినావు?
తుంగభద్ర ప్రాజెక్టు నుంచి రాయలసీమకు రావాల్సిన నీటిని కూడా సక్రమంగా ఎదురు చేయలేకపోయినావు. మరి గత 2-3 ఏళ్లలో కూటమి ప్రభుత్వం ఉంటుంది, రిజర్వాయర్ ఖాళీ. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి ఒక్క రిజర్వాయర్లో ఉండాల్సిన నీటి మట్టం కంటే ఇప్పుడు అర్ధ టీఎంసీ ఎక్కువగానే ఉన్నాయి. అంటే నువ్వు ఆంధ్ర రాష్ట్రంలో ఏదో రాయలసీమలో అన్యాయం జరిగింది, నేను ఏదో ఇప్పుడు దాని మీద నేను ఆందోళన చేస్తాననేది, ఆందోళన చేసుకునే రైటు అందరికీ ఉంటుంది. కానీ మేమేమీ చేయలేదని ఆందోళన చేసిన దాంట్లో అది తప్పు. నువ్వేం చేయకుండా పోయి 5 ఏళ్ళు 10-18 ఏళ్ల కాలంలో నువ్వేం చేయలేదని అంటాం అనేది దుర్మార్గమైన చర్య. కాబట్టి అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు కూటమి ప్రభుత్వం ఒక పద్ధతి ప్రకారము, రిజర్వాయర్ల అభివృద్ధి ప్రకారము ఈ మొత్తం మీద అన్ని రిజర్వాయర్లు తయారు కంప్లీట్ చేసి పోలవరం కూడా 2027 కల్లా తయారు చేసి నీళ్ళు ఇవ్వడం జరుగుతుంది. అదే మాదిరిగా నెల్లూరు జిల్లాలో కానీ, కడప జిల్లాలో కానీ, ఒక కర్నూలులో కానీ ఈ ప్రాజెక్ట్ అన్నిటికీ డబ్బులు కేటాయించి పనులు చేయడం జరుగుతుంది. కాబట్టి ఇంత భారీ స్థాయిలో ఎప్పుడూ లేనంతగా నీటి ప్రాజెక్టులకు డబ్బులు కేటాయించే ఈ యొక్క ప్రభుత్వాన్ని నువ్వు విమర్శించడము, ఇది చేయలేమని చెప్పడం అనే దుర్మార్గమైన చర్య. మరి ప్రభుత్వం ప్రజలు ఆలోచిస్తున్నారు, నీ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా ఏంటి, నువ్వేం చేసినావు, నీది ఒక దోపిడీ ప్రభుత్వము, నీ దోపిడీ దగ్గర మాదిరి దోచుకున్నారు. కాబట్టి ప్రభుత్వము కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కువ సంఖ్యలో అడిగే వాళ్ళు ఉన్నారు, ప్రభుత్వాన్ని ఏం చేసినారు అని అడిగే వాళ్ళు ఉన్నారు, అడిగే వాళ్ళు ఉన్నారు కాబట్టి చేసే వాళ్ళు ఉంటారు. కాబట్టి ప్రభుత్వం అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలను ముందుకు తీసుకొని పోయే ప్రయత్నం చేస్తామండి. నీటి ప్రాజెక్టులకు ఈ 2-3 సంవత్సరాల కాలంలో అత్యధిక ప్రాధాన్యత ఇచ్చి అన్ని ప్రాజెక్టులు కంప్లీట్ చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి మీరందరూ మీకు మాట్లాడే స్వేచ్ఛ ఉంది, హక్కు ఉంది, మాట్లాడవచ్చు. కానీ ఏమీ చేయలేదనే మాట మాకు దయచేసి మాట్లాడద్దు. అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు పూర్తి స్థాయిలో చేసేదానికి మీ కూటమి ప్రభుత్వం ముందుకు వస్తూ ఉంది. గౌరవ ముఖ్యమంత్రి గారు కేంద్రం నుంచి చావల వరకు నిధులు తీసుకొని వచ్చి అభివృద్ధి చేసేదానికి ప్రయత్నం చేస్తారు. ఈ కొన్ని ప్రకటించింది కేంద్ర ప్రభుత్వం కూడా, కొన్ని ప్రాజెక్టులు నిధులు ఇస్తామని కూడా ప్రకటించింది. కాబట్టి కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వము కలిసి నెత్తి మీద పూర్తి స్థాయిలో ఈ నీటిపారుదల ప్రాజెక్టులు ఈ ఇంకా 3 సంవత్సరాలు పూర్తి చేయడం జరుగుతుంది. ఎక్కడ కూడా ఎవరు ప్రజలు అనుమానించాల్సిన అవసరం లేదు. అందరూ నువ్వు 2-3 ప్రాజెక్టులకు ముఖ్యమంత్రిగా ఉండేవు. రాజోలికి నువ్వు శంకుస్థాపన చేసినావు. రాయలసీమ ముఖ్యమంత్రిగా ఉండే మన రాజోలి ప్రాజెక్టు చేసినావు. అదే విధంగా నేలతోట నుంచి అక్కడ మన తెలుగుకు పైప్ లైన్ చేసి ఫౌండేషన్ చేసినావు. ఈ మాదిరిగా ఎన్నో నువ్వు పునాదురాలు వేసి ఒక్కటి కూడా చేయలే. చేయకుండా నువ్వు మాట్లాడేదానికి నీకు అర్హత లేదు. కాబట్టి కూటమి ప్రభుత్వం అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాల్లో ముందుకు తీసుకొని పోతుంటది. నీ అంత పదంతల పని మా కూటమి ప్రభుత్వం చేస్తుంది. నువ్వు ఏమీ చేయలేదు రాయలసీమకు. రాయలసీమ ద్రోహిగా నువ్వు కనీసం రాయలసీమలో ఉన్నప్పుడు నువ్వు రాజులు వెనకట్టదు కానీ దానిపైన ఉండేది చూడాలి ఇంకోటి ఏది.
అలగనూరు.
అలగనూరు బ్యారేజ్, అలగనూరు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ పడిపోయి ఉంటే కానీ ఇవన్నిటి ఏమి పట్టించుకోలే. అసలు ఇక్కడ మన ఏంది పాణ్యానికి వెళ్ళిపోతా ఉండే పరిస్థితి ఉంది అని చెప్పినా కూడా దానికి కూడా నేను కాబట్టి పూర్తి స్థాయిలో ఈ కూటమి ప్రభుత్వము వీలున్నంత 100కి 90%, 95% పూర్తి స్థాయిలో ప్రాజెక్టులను చేసేదానికి నిధులు కేటాయించడం జరిగింది. రేపు నెల, ఈ నెలలో జరిగే బడ్జెట్ సమావేశంలో అన్నింటికంటే అన్ని డిపార్ట్మెంట్కి సాగునీటి ప్రాజెక్టులకు ఎక్కువ నిధులు కేటాయించడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడే బడ్జెట్ తయారవుతా ఉంది. మా సలహాలు కూడా అడిగినారు, మా సలహాలు కూడా వాళ్ళకి చెప్పడం కూడా జరిగింది. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో అన్ని రకాల ఈ సాగునీటి ప్రాజెక్టులను ముందుకు తీసుకొని పోయి వీలున్నంత పూర్తి స్థాయిలో అన్ని పూర్తి చేయడం జరుగుతుంది. నువ్వు ఏదో ప్రజల కోసము నువ్వు ఖాళీగా ఉన్నావు కాబట్టి నువ్వు ఏదో నేను అది చేస్తా ఇది చేస్తానని నువ్వు చెప్పుకునేదానికి పనికొస్తుంది తప్ప నిజంగా ఎవరు పని చేసినారనేది అక్కడ తెలిస్తే ప్రజలందరికీ తెలుసుకుంటారు, చేసిన తర్వాత తెలుసుకుంటారు. ఇప్పటికే మొదలైనవి జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు వర్షాకాలం అయిన దాని తర్వాత రేపు ఫిబ్రవరి మార్చి నుంచి మళ్ళీ ఆగస్టు వరకు పూర్తి స్థాయిలో పనులు ఊపందుకొని చేయడం జరుగుతుంది. మరి శ్రీశైలం దగ్గర లిఫ్ట్ ఎవరికి పర్మిషన్ లేకుండా పెట్టినా 900 కోట్లు ఎట్లా ఖర్చు పెట్టినావు? ఎవరికి పోయిందా డబ్బు? నీకు తెలియదా? పర్మిషన్ ఉండాలని అవతల తెలంగాణ రాష్ట్రంలో ఆక్షేపణ చేస్తారని తెలుసు కదా నీకు? తెలిసి మరి నువ్వు ఎందుకు దానికి పర్మిషన్ లేకుండా చేసినావు? 900 కోట్ల రూపాయలు ఎవరు ప్రభుత్వం డబ్బు ఒకరి చేతులు లేకపోయింది, ఎందుకు పోయింది అట్లా? దానికి సమాధానం ఏంటి? రాయలసీమ గురించి మాట్లాడేటప్పుడు నువ్వు రాయలసీమలో నువ్వు చేసిన తప్పుల గురించి కూడా చెప్పు. కాబట్టి కూటమి ప్రభుత్వం అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాల్లో ముందుకు తీసుకొని పోతుంది అనేది మీకు ఎలాంటి సందేహం లేదు. ప్రజలందరూ కూడా మాకు 175 సీట్లకు సంబంధించి మాకు 164 సీట్లు ఇచ్చారు. కాబట్టి నీ యొక్క ప్రవర్తన 5 సంవత్సరాలు గమనించిన తర్వాత ఈ రాష్ట్రం దివాలా తీసే పరిస్థితిలో ఉందని ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా ఈ కూటమి ప్రభుత్వానికి పట్టాభిషేకం పెట్టారు. భవిష్యత్తులో కూడా మా